అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక ఇంపార్టెంట్ అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది వీడియో, మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా కీలక ప్రకటన అయితే జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల ద్వారా డబ్బులు తీసుకోవాలంటే తప్పనిసరిగా మీరు ఇలా చేస్తేనే మీకు డబ్బులు వస్తాయని చెప్పి మనకు చాలా క్లియర్గా చెప్పింది ఏపీ ప్రభుత్వం. ఇందులో మనకు రెండు ఆప్షన్స్ అయితే ఇచ్చింది. మరి ఈ ఏమిచ్చింది, ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే డబ్బులు పడతాయి అనే విషయాలన్నీ కూడా మీరు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా మీరు నేను చెప్పినట్లు తప్పకుండా మీరు ఇక్కడ రెండు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మరి ఆ విధంగా మీరు చేసుకుంటేనే అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇక ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకుందాం ఈ వీడియోలో. వీడియో అయితే చాలా క్రేజీగా, ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. తప్పకుండా చివరి వరకు చూసేయండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే తెలిసిన మీ వాళ్ళందరికీ కూడా వీడియో లింక్ అనేది షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సమాచారం కూడా మీకు తెలియాలనుకుంటే మీరు తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ని అయితే మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరింత సమాచారం కూడా మీకోసం అయితే ఎప్పటికప్పుడు అవైలబుల్లో ఉంటుంది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. లాస్ట్ వరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఇలా చేసి మీరు ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకోండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదాం మనం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా రైతులకు రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. మరి ఇరవై వేల రూపాయల్లో భాగంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. మరి రైతులందరికీ కూడా రెండు ఆప్షన్స్ అయితే ఇచ్చింది. ముఖ్యంగా మనకు ప్రతి రైతు కూడా ఈ క్రాఫ్ చేసుకోవాలని, ఇక ఈ క్రాఫ్ చేసుకున్న ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క రైతులంతా కూడా మనకు ఖచ్చితంగా రైతు గుర్తింపు కార్డు తీసుకోవాలని, ఫార్మర్ ఐడి, ఈ రెండు ఖచ్చితంగా మీరు చేయాలని చెప్పింది. ఏం చెప్పినా ఏం చేసుకుపోయినా ఖచ్చితంగా ఈ రెండు మీరు ఖచ్చితంగా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చింది. ముఖ్యంగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఈ రెండు ఆప్షన్స్ అయితే చాలా ఇంపార్టెంట్, మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. అంటే మన ఏపీలో ఉన్నటువంటి రైతులంతా కూడా మీరు ఏదైతే మనకు ఆప్షన్ ఉంటుందో, అంటే మీరు తప్పకుండా అప్లై చేసుకోవాలంటే ముందుగా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావాలంటే మీరు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఏంటంటే మీరు తప్పకుండా ఈ క్రాఫ్ట్ చేసుకోవాలి. ఈ క్రాఫ్ట్ చేసుకున్న తర్వాత ఫార్మర్ ఐడి కార్డు తీసుకోవాల్సి ఉంటుంది. మరి ఖచ్చితంగా మీరు కనుక ఇలా చేస్తే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేయండి.
ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మనకు ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. ఇక మార్చి అంటే మే నెల మొదటి వారంలో మనకి డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి ఈ మే నెల మొదటి వారంలో డబ్బులు రానున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఇలా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి రైతులు ఏం చేయాలి ఏంటి అనే విషయాలను కనుక మనం చూసినట్లయితే ప్రతి రైతు కూడా మనకి ఇప్పటికీ యొక్క పథకం ద్వారా డబ్బులను తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులకు కొన్ని సూచనలు అయితే చేసింది. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతుల సంక్షేమానికి సంబంధించి అన్నదాత సుఖీభవ అమలుపై కేబినెట్లో కూడా చర్చించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం pm kisan పథకం కింద రైతులకు పెట్టుబడి సాయంగా ఏడాదికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంటే, రాష్ట్ర ప్రభుత్వం మనకు పద్నాలుగు వేల రూపాయలను కలిపి రైతులకైతే మనకు ఈ యొక్క ఇరవై వేల రూపాయలనైతే విడుదల చేస్తుందన్నమాట. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విధంగా మనకు రైతులకు డబ్బులు జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా మనకు ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ముఖ్యంగా చూసుకుంటే ఇప్పటికే మనకు తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు సిద్ధంగా ఉన్నాయి. మరి అన్నదాత సుఖీభవ నిధులను ఏడాది మే నెలలో విడుదల చేస్తామని చెప్పి మంత్రి మనకు చెప్పడం జరిగింది. మనకి ఇక్కడ ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ కూడా మనకు గతంలో పదమూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే వచ్చేవి, ఇప్పుడు మన ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు ఇస్తుందని చెప్పి ఇక్కడ అప్డేట్ అయితే ఇచ్చారు. మరి ఈ విధంగా మనకు రైతులకు ఎన్నో అవకాశాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే కల్పిస్తూ ఉన్నాయి. మరి ఇందులో భాగంగానే మనకి ఇప్పుడు ప్రస్తుతానికి మీరంతా కూడా ఈ pm kisan పథకానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి pm కిసాన్కి అప్లై చేసుకుంటే అన్నదాత వచ్చినట్లే, అన్నదాత సుఖీభవ పథకం వచ్చినట్లే అనమాట. మరి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క pm kisan పథకానికి అప్లై చేసుకోవడానికి తప్పనిసరిగా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడమే కాకుండా మనకు ఈ క్రాఫ్ మరియు రైతు గుర్తింపు కార్డు అనేది మీరు తప్పనిసరిగా తీసుకోవాలి. మరి ఈ క్రాఫ్ రైతు గుర్తింపు కార్డు మీరు తీసుకుంటేనే మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా మనకు సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు పొందేందుకు. మరి ఎవరైతే రైతులు ఇలా ఉన్నారో వారు తప్పనిసరిగా నేను చెప్పినట్లు ఇవి రెండు కూడా మీరు ఈ క్రాఫ్ ఈకేవైసీ చేసుకోకపోయినా కూడా ఇబ్బంది లేదు, కానీ ఈ క్రాఫ్ ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. మరిన్ని అప్డేట్స్ అయితే మీకు వస్తాయి. దాని ద్వారా కూడా మీరు యొక్క pm kisan మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా సిద్ధంగా ఉండండి. ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు తీసుకోవాల్సి ఉంటుంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మీకు అంతే ఇదిగా ఈ యొక్క సాయాన్ని అందించేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరి ప్రతి రైతు కూడా రెడీగా ఉండి ఒక పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఏపీ మరియు తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. మరి రెడీగా ఉండండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని పొందడానికి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసి మనకి ఒక డబ్బులు అయితే తీసుకోవచ్చు. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా మీరు ఆ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం ద్వారా మీరు తప్పనిసరిగా ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఇరవై వేల రూపాయలను మీరు తీసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులను అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయల కోసం ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను ఇప్పటికే అసెంబ్లీ బడ్జెట్లో ప్రకటించింది. ఇక అసెంబ్లీ సమావేశాలు కూడా ముగిశాయి. మరి ఈ యొక్క ఏప్రిల్ నెల నుంచి అంటే కొత్త ఆర్థిక సంవత్సరం నుంచి రైతులకు యొక్క సాయాన్ని అందించేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి దీంతో పాటు కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు ప్రతి ఏడాది కూడా సంవత్సరానికి అంటే విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో వారు pm kisan సాయాన్ని అందిస్తూ ఉంటారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే pm kisan Samman Nidhi పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు మూడు విడతల్లో ఆరు వేల రూపాయల కింద పంతొమ్మిది విడతల డబ్బులను పూర్తి చేశారు. గత ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున ఈ యొక్క pm kisan పంతొమ్మిదో విడత సాయాన్ని విడుదల చేయడం జరిగింది. ఇప్పటికీ కూడా pm kisan పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. చాలామంది రైతులు ఏంటంటే మనకు ఈ డబ్బుల కోసం ఎదురు చూశారు. మరి pm kisan ఎవరికైనా పడలేదంటే దానికి కొన్ని కారణాలు ఉంటాయి. మరి ఎవరైతే ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం వల్ల, అలాగే బ్యాంక్ అకౌంట్ నెంబర్లు తప్పుగా ఉండడం వల్ల, బ్యాంక్ అకౌంట్కు ఫోన్ నెంబర్ అనేది లింక్ లేకపోవడం వల్ల, ఇలా అనేక కారణాల వల్ల ఏంటంటే వారికి pm కిసాన్కు దూరం అయిపోయారు చాలామంది రైతులు. ఇక దాదాపు ఈ పంతొమ్మిది విడత మనకు పదివేల మందికి జమ కానట్లు కూడా, అంటే మూడు వేల నుంచి పదివేల మందికి యొక్క pm kisan డబ్బులు జమ కాకుండా ఉన్నట్లు కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట కేంద్ర ప్రభుత్వం. కాబట్టి వారు ఎవరైతే డబ్బులు జమ కాలేదో వారు ఒకసారి rythu bharosa కేంద్రంలోని వ్యవసాయ సహాయకుల ద్వారా మీకు డబ్బులు ఎందుకు జమ కాలేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక చెక్ చేసుకున్నట్లయితే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ డబ్బులు ఎందుకు జమ కాలేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ ప్రభుత్వ సాయాన్ని పొందడానికి సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు అప్డేట్స్ అయితే తీసుకొస్తూ ఉన్నాయి. దాని ప్రకారం మీకు ఈ డబ్బులను అయితే జమ చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి ఈ యొక్క డబ్బులు జమ కావాలంటే మనం ముందుగా చెప్పుకున్నట్లు ఈ యొక్క పథకాలకు మీరు దరఖాస్తు చేసుకోవాలి. మరి ఏప్రిల్ నెలలో మీరు దరఖాస్తు చేసుకుంటే మే మొదటి వారం నుంచి కూడా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల ద్వారా సాయాన్ని అందించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ప్రతి రైతన్న కూడా అర్హత ఉన్నటువంటి వారు ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోండి. ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. సంవత్సరానికి పెట్టుబడి సాయం కింద రైతులకు ఇరవై వేల రూపాయలు అయితే వస్తాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క సాయాన్ని అయితే మీరు పొందొచ్చు అనమాట. రైతులంతా కూడా సిద్ధంగా ఉండండి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే డబ్బులను వేయడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి రైతులంతా కూడా రెడీగా ఉంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపి ఈ నెల చివరి వరకు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించి తర్వాత మనకు ఈ యొక్క డబ్బులు అనేది నేరుగా అకౌంట్లోకి అయితే జమ చేసేయడం జరుగుతుంది. ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు ఏడు వేల రూపాయల వరకు కూడా మనకు జమ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి రైతులు సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేస్తాయి. మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందుతారని మరొకసారి గుర్తు చేస్తూ తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి.